2023 హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి వేడుకలను జరుపుకుంటారు. ఈ రథసప్తమి సూర్యదేవుడికి అంకితం ఇవ్వబడింది. Ratha Saptami 2023 రథసప్తమి రోజున ఈ పరిహారాలతో సూర్యదేవుడిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. తెలుగు నెలల్లోని మాఘమాసంలో 7వ రోజున వచ్చే సప్తమిని సూర్య సప్తమి, రథసప్తమి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాస వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో జనవరి 28, 2023 శనివారం రోజున అచల సప్తమి వ్రతాన్ని ఆచరించనున్నారు. ఈ పవిత్రమైన రోజున మహిళలు సూర్యుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించటం వల్ల స్త్రీలకు స్వేచ్ఛ, శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. సూర్యదేవుడు ఉదయం వేళల్లో బ్రహ్మస్వరూపంగా ప్రకృతిలో జీవాన్ని నింపి 1000కి పైగా కిరణాలతో మహేశ్వరుడిలా మారి సాయంకాల సంధ్యావేళల్లో విష్ణుమూర్తి అవతారంలో లాగా కిరణాలతో మనోరంజకంగా ప్రసరింపచేస్తూ మనల్ని సంతోషపరుస్తాడు. సమస్త లోకంలోని చీకటిని తొలగించి మనందరికీ వెలుగుని ప్రసాదిస్తాడు. అంతటి గొప్ప విశిష్టత ఉన్న సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకునేందుకు రథసప్తమి రోజున కొన్ని పరిహారాలను తప్పకుండా పాటించాలి. ఈ పరిహారాలతో కెరీర్లో పురోగతి, విజయం సాధించొచ్చు. హిందూ మత గ్రంథాల ప్రకారం రథసప్తమి రోజున ఉప్పు తినడం మానుకోవాలి. మీ సామర్థ్యం మేరకు ఈ రోజున పేదలకు ఉప్పును దానం చేయాలి. ఈ రోజున ఉపవాసం వ్రతం ఆచరించేవారు కూడా ఉప్పు తినకుండా కేవలం పండ్లను మాత్రమే తినాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో వచ్చే అన్ని రంగాలలో అడ్డంకులన్నీ తొలగిపోతాయని గ్రంథాలలో పేర్కొనబడింది. గోమాత సేవ. ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి కావాలనుకునేవారు రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని చాలా మంది నమ్మకం. అందుకే రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించటం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారని గ్రంథాలలో పేర్కొనబడింది. ఇలా చేయడం వల్ల మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పుణ్యనదుల్లో స్నానం. రథసప్తమి రోజున పవిత్రమైన పుణ్యనదుల్లో స్నానానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఈ రోజు ఏదైనా ప్రవహించే నదిలో సూర్యోదయం వేళ స్నానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఒకవేళ నదికి వెళ్లడం వీలు లేకపోతే ఇంట్లో ఉన్న నీటిలో నదీ జలాన్ని కొంచెం కలుపుకొని స్నానం చేయాలి. అనంతరం ఆదిత్య హృదయ స్తోత్రం, గజేంద్ర మోక్షాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల ప్రభుత్వ రంగాల్లో మీకు ప్రయోజనాలు చేకూరటంతో పాటు ఆర్థిక పరంగా లాభాలు వస్తాయి. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. రాగి పాత్రలో అచల సప్తమి రోజున సూర్య భగవానుడికి పూజలు చేసి ఒక రాగి పాత్రలో నీటితో నింపిన ఎర్రని పుష్పాన్ని ఉంచి ఆపై సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మీకు వీలైతే రథాన్ని తయారు చేసి దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక పరంగా అవకాశాలన్నీ మెరుగుపడతాయి. సూర్యకిరణాలలో రథసప్తమి రోజున మట్టి కుండలో పాలను ఉంచి వాటిని కొద్దిగా వేడి చేసిన తర్వాత ఆ పాలను సూర్యకిరణాలలో కొంత సమయం ఉంచి వాటితో ఖీర్ తయారు చేసి లక్ష్మీదేవికి, సూర్యభగవానుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించటంతో పాటు సూర్యుని స్థానం బలపడి శుభ ఫలితాలు వస్తాయి. ఈ వస్తువులను దానం చేయండి. రథసప్తమి రోజున సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసం ఉండి కొన్ని నియమాలను, నిబంధనలను పాటించాలి. ఈ రోజున సూర్యోదయానికి ముందు తలస్నానం చేయటం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనాలు చేకూరనున్నాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు సూర్యభగవానుడి పేరు మీద దీపం వెలిగించాలి. అనంతరం సూర్యునికి సంబంధించిన వస్తువులు, గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, ఎరుపు, పసుపు రంగులో ఉండే దుస్తులు, ఎర్రచందనం తదితర వాటిని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో సూర్యుడి స్థానం బలపడి మీకు సూర్యుని అనుగ్రహం లభిస్తుంది.